నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం ముచ్చుమర్రి గ్రామంలోని ఎనిమిది సంవత్సరాల మైనర్ బాలికపై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని పీడీఎస్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి మహేంద్రబాబు డిమాండ్ చేశారు. గురువారం స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలోని మైనర్ బాలిక హత్యను నిరసిస్తూ విద్యార్థినులతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో మహిళలపై అనేక లైంగిక దాడులు జరుగుతున్నా కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసిన చట్టాలు అమలు చేయకపోవడం దారుణమన్నారు. ఉన్నతాధికారులు స్పందించి తక్షణమే నిందితులకు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
నందికొట్కూరు నియోజకవర్గం ముచ్చుమర్రి అనే గ్రామంలో ఎనిమిది సంవత్సరాల వాసంతి అనే బాలికను అత్యాచారం చేసి హత్య చేసినటువంటి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఎమ్మిగనూరు పీడిఎస్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నర్సరీ స్కూల్ నుండి బాలికల బాలికల పాఠశాల నుండి సోమ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్రంలో ఈ దేశంలో మహిళలపై ఎన్నో అత్యాచార లైంగిక దాడులు జరుగుతున్నా కూడా ఈ చట్టాలు ఎటువంటి ఉపయోగపడని పరిస్థితి కనబడుతోంది. కాబట్టి తక్షణమే ఈ నిందితు అత్యాచారం చేసినటువంటి నిందితులను కఠ కఠినంగా శిక్షించాలని మేము పీడిఎస్ విద్యార్థి డిమాండ్ చేస్తున్నాం. నా పేరు మహేంద్రబాబు, పీడిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి.